లోకములో నుంచి వేరుపరచి మనల్ని ఆయన బిడ్డలుగా చేసుకుని లోకానికి వేరుగా ప్రత్యేకపరిచాడు ఆయన. ఆయన రాజ్య వారసత్వాన్ని ఇచ్చాడు ఆయన. ఆయన రక్షణని ఇచ్చాడు ఆయన. ఒక మాటలు గమనించాలి అంటే, ఒక మాటలో చెప్పాలి అంటే, ఆయన మహిమంతా మనకిచ్చాడు. అందుకనే పౌలు అంటాడు రోమాకు రాస్తూ పత్రిక, అందరూ పాపము చేసి దేవుని మహిమను పోగొట్టుకున్నారు, కానీ ఇప్పుడు ఆయన దిగి వచ్చి మరలా మనము పోగొట్టుకున్న మహిమను క్రీస్తు యేసు ద్వారా మనకిచ్చాడు. మరి ఈరోజు ఈ వర్తమానం వింటున్న నీ జీవితంలో ఎటువంటి నిరుత్సాహ పరిస్థితుల మధ్య బ్రతుకుతున్నావో నాకు తెలియదు, కానీ నిన్ను కోరుకున్న దేవుడు నిన్ను మహిమ నిమిత్తమే కోరుకున్నాడు. నిన్ను అన్యజనులకు అప్పగించడు అవమానానికి, వాళ్ళనోళ్ళకి వీళ్ళనోళ్ళకి అప్పగించడు ఆయన. ఆయన నిన్ను కోరుకుంది ఒక మహిమ గల పాత్రగా ఉండటానికే కోరుకున్నాడు. విశ్వసించిన వారందరినీ ఆ రీతిగా ప్రభు ఆశీర్వదించునుగాక. అందుకనే అంటాడు భక్తుడు ఏమనంటే, కటిక చీకటి లోకాన్ని కమ్ముకుంటున్న వేళ ఏమండి, ఆయన మహిమ మనలో కనబడతా ఉంది. నేను చాలాసేపు ఆలోచన చేశా ఈ వర్తమానాన్ని సిద్ధపరచుకునేటప్పుడు, ఎలా కనబడుతుంది ఆయన మహిమ మనలో, ఏ రూపములో? ఒక వ్యక్తికి, ఒక నరుడికి ఈ భూలోకంలో దేవుడు ఏమిచ్చాడంట? గొప్ప మహిమ. ఏ మహిమ? ఓ గొప్ప మహిమ, పేరునిచ్చాడు, ఘనతనిచ్చాడు. దేనిని బట్టి ఆ వ్యక్తికి ఆ గొప్ప మహిమ వచ్చింది చెప్పండి? నీ రక్షణను బట్టి అతనికి గొప్ప మహిమ. అంటే లోకమంతా చీకటి అలుముకుంటున్న వేళ మనలో దేవుని మహిమ కనబడుతుందంటే ఎలా కనబడుతుంది? రక్షణగా. నమ్మిన వారు స్తోత్రం చెప్పండి, హల్లెలూయా. ఆయన రక్షణ పొందుకున్న వాడి జీవితంలో దేవుని మహిమ లోకాన్ని కనబడుతుంది. ఏ రూపములో? రక్షించబడిన రూపములో. రక్షణ వల్ల మహిమ మనిషికి దేవుడు ఇస్తా ఉన్నాడు. మరి ఈరోజు ఈ వాక్యం వింటున్న మీ జీవితంలో నీవు రక్షణ పొందితే దేవుని మహిమ నీలో కనబడుతుంది. రక్షణ లేని వారి జీవితంలో దేవుని మహిమ ఎన్నటికీ కానరాదు. అందుకనే అంటాడు, దేవుని మహిమ నీ మీద కనబడుతుంది అని అంటే రక్షణ అనే ఒక, ఏమండి, ఈ లోకంలో ఎవ్వనికి ఎవరు కొనలేనిది, విలువ పెట్టి తోచలేనిది, దేవుని చేత మాత్రమే దొరికేది, అమూల్యమైనది ప్రభు అయిన యేసుక్రీస్తు వారి రక్తము ద్వారా ఉచితముగా దొరికేది ఈ లోకములో ఏదైనా ఉందంటే ఆత్మరక్షణ. ఆత్మరక్షణ ద్వారా మనిషికి ఆయన ఏమిస్తున్నాడు? మహిమనిస్తా ఉన్నాడు. రక్షించబడిన వాని జీవితంలో దేవుని మహిమ కనబడతా ఉంది. ఎలా? ఆ వ్యక్తి మార్పును బట్టి.
ఆ వ్యక్తి కలిగిన మారు మనసుని బట్టి, ఆ వ్యక్తికి కలిగిన ఏమంటే జీవిత విధానములో పరిస్థితులను బట్టి, అతడు మారిన విధానాన్ని బట్టి.